Welcome to Amaravati Galam. నేను మీ వరప్రసాద్. Guntur జిల్లా పత్తిపాడు అభ్యర్థిగా కూటమి బలపరిచినటువంటి బూర్ల రామాంజనేయులపై ఆయన కారుపై వైసీపీ మోకలు దాడికి పాల్పడ్డారు. తెలుగుదేశం కార్యకర్తలపై కూడా దాడికి విరుచుకుపడ్డారు. అయితే నిన్న ఏదైతే బుధవారం రోజున Guntur నగరంలోని జేకేసీ కాలేజీలో ప్రత్తిపాడు వైసీపీ అభ్యర్థి బాలసాని కిరణ్ కుమార్ వాలంటీర్లతో సమావేశం నిర్వహించి వాళ్ళకి తాయిలాలు ముట్ట చెప్తున్నాడన్న సమాచారాన్ని తెలుసుకున్నటువంటి రామాంజనేయులు ముఖ్య టీడీపీ నేతలతో కలిసి అక్కడ ఆ కార్యక్రమాన్ని పట్టుకునేందుకు, అడ్డుకునేందుకు కూడా ఆయన వెళ్ళే ప్రయత్నం చేశారు. సమాచారం తెలుసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆయన కారును చుట్టుముట్టి ఆయన కారుపై దాడి చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై కూడా దాడి చేసినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి నేరుగా ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ ఫిర్యాదు చేసిన సందర్భంలో కూడా పోలీసుల ఎదుట కూడా వైసీపీ మూకలు అయితే రెచ్చిపోయినటువంటి పరిస్థితి. అయితే ఈ అంశం మీద ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నేతలు, బీజేపీ, జనసేన పార్టీ నేతలు కూడా కూటమిగా వెళ్ళి ఈ రోజున జిల్లా ఎస్పీని ఆశ్రయించారు. ఆయనకు ఫిర్యాదు చేసి కూడా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళపై కఠినంగా శిక్షలు తీసుకోవాలి, చర్యలు గైకొనాలని కూడా ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడే ఈ అంశంపై మనతో మాట్లాడేందుకు Guntur పశ్చిమ నియోజకవర్గ కూటమి అభ్యర్థి అయినటువంటి Galla Madhavi గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి అంత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం, నిజంగా నిన్న రామాంజనేయుల గారి మీద దాడికి పాల్పడ్డారు. పోలీస్ స్టేషన్లో పోలీసుల ఎదుటి మీద కూడా వైసీపీ మూకలైతే రెచ్చిపోయినటువంటి పరిస్థితి. ఈ రోజు మీరు జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు, చర్యలు తీసుకోమని అన్నారు. ఎలా చెప్తారు మేడం?
నిన్న జరిగిన ఒక అమానవీయ దాడిని తీవ్రంగా ఖండిస్తున్నానండి. పత్తిపాడు నియోజకవర్గం అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి రామాంజనేయులు గారి మీద ఇలాంటి ఒక దాడి చేయడం కేవలం వైసీపీ నాయకుల యొక్క దాష్టికంగా భావిస్తున్నాను. ఇలాంటి దాడుల్ని పూర్తిగా ఖండించాల్సిందిగా మేము ఈరోజు కూటమిగా అందరం ఏర్పడి ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగిందండి. ఆ ఫిర్యాదులో భాగంగా వారికి అసలు ఆ రోజు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు ఈయన వెళ్ళాల్సి వచ్చింది, అక్కడ వారు ఆ వైసీపీ కార్యకర్తలు చేసిన దాడి తీరు, అందులో గాయపడిన మా టీడీపీ అభ్యర్థులు, వీళ్ళందరి గురించి సవివరంగా ఎస్పీ గారికి తెలియజేయడం జరిగింది.
మేడం, పత్తిపాడు నియోజకవర్గం అంటే గతంలో హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో మాజీ హోంమంత్రి మేకతోటి సుచరిత ప్రాతినిధ్యం వహించినటువంటి నియోజకవర్గం. అటువంటి నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా ఒక దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, అందులోనూ ఒక ఐఏఎస్ అధికారి, మన Guntur జిల్లా కూడా కలెక్టర్గా పనిచేశారు. అటువంటి వ్యక్తి ఆ నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలో దిగుతున్న నేపథ్యంలో అటువంటి వ్యక్తిపై దాడికి పాల్పడ్డాన్ని ఎలా చూడొచ్చు?
ఇది తీవ్రంగా మనస్తాపానికి గురి చేస్తున్న ఒక అంశం అండి. ఆయన ఒక ఎస్సీ కమ్యూనిటీకి చెందిన వ్యక్తి, ఒక ఐఏఎస్ ఆఫీసరు. అంత ఉన్నతమైన వ్యక్తి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం ఇంకా అంతకంటే హాస్యాస్పదమైన విషయం మరొకటి లేదు. ఇలాంటి ఒక కుట్రపూరితమైన చర్యల్ని వైసీపీ నాయకులు చేయడం వారికి నాకు అనిపించడం ఏంటంటే, వారికి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ఓటమి భయం పట్టుకుందేమో, కాబట్టే ఇలాంటి అమానవీయ ప్రయత్నాలు చేస్తున్నారు, దాడులకు పాల్పడుతున్నారు. వాలంటీర్ వ్యవస్థ అన్నిటినీ కోడ్ని ఉల్లంఘించి మరీ వారికి తాయిలాలు అప్పగించి అభ్యర్థుల్ని మ్యానిపులేట్ చేస్తున్నారు. కాబట్టి దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నానండి ఈ విషయం.